దీనికి అనుబంధకంగా ఉండేది మనం ప్రారంభం చేస్తున్నాం. అంటే మనం చదువుకున్నటువంటి గ్రంథానికి పరిపోషకంగా ఉండేది ఏది ధ్యానానికి తగిన వస్తువు, ఏది ధారణకి తగిన వస్తువు అన్నదానికి సమాధానం ఇందులో వస్తుంది. మొదటి సూత్రం ఇది. మొదటి సూత్రం అథాతో భక్తిం వ్యాఖ్యాస్యామః. అథాతో భక్తిం వ్యాఖ్యాస్యామః. అతః భక్తిం వ్యాఖ్యాస్యామః. అథ అతః అంటే ఇటు పైన, భక్తి అంటే భక్తిని, వ్యాఖ్యాస్యామః అంటే వివరించుకొనుచున్నాము, వివరించుకొనుచున్నాము. ఇటుపైన అంటే ఇటుపైన అసలు కొత్త మొదలిదే కదండి, ఇటుపైన ఏమిటి? మీకు బ్రహ్మసూత్రాల్లో కూడా ఇట్లాగే ప్రారంభిస్తుంది. అధాతో బ్రహ్మ జిజ్ఞాస. ఇటుపైన అనగా ఏమి అంటే ముప్పై పేజీలు, అరవై పేజీలు, రెండు వందల పేజీలు వ్యాఖ్యానాలు ఉంటాయి. వెళ్ళకండి ఇప్పుడు వాటిలోకి. పెద్దలు ఇచ్చిన వాక్యాల్ని మంత్రప్రాయంగా మనం చదువుతూ మెల్లిమెల్లిగా వెళదాం వాటిలోకి. వాటిలోకి వెళ్ళిపోవటం మొదలెడితే వీటిలో చదువుకునేందుకు టైం లేకుండా జన్మ నిరర్థకం అయిపోతుంది. కనుక ఇటు పైన అన్నటువంటి మాటకు అర్థం ఏంటంటే బ్రహ్మసూత్రాలకు కానీ దీనికి కానీ ఎవళ్ళు ఎంతో ఎవరని చెప్పి వ్యాఖ్యానం చెప్పినా ఏదో చెప్పారు. ఈ జ్ఞానం కర్మకాండ అయిపోయిన తర్వాత జ్ఞానకాండ మొదలెట్టేటప్పుడు ఇటు పైన అంటే ఎన్ని చెప్పినా మన అభిప్రాయాలు అవుతాయి కదా. గ్రంథం ఇచ్చిన వాడికి అవ్వు కదా, అలాంటప్పుడు ఎందుకు తోలు బొమ్మలాట? అందుకనే ఒకటి చెప్పుకుంటే సరిపోతుందని నేను అనుకున్నాను. అధ అతః అంటే ఇటు పైన అంటే ఇప్పుడు నుంచే. ఎందుకంటే ఎటు పైన అంటే ఇది ఇప్పుడే మనం ఇప్పుడు మొదలెట్టాం కదా. ఇది మరి ఏదో ఒకనొక అనుగ్రహ విశేషం, పుణ్య విశేషం లేకపోతే మొదలెట్టాం కదా, అది ఇటు పైన అంటే. మంచి గుడ్డలు కట్టుకుంటూ ఈ శుభ సమయమందు అంటారు అనుకోండి, పిల్లడికి మంచి రోడ్లు కొడుతూ ఏ శుభ సమయం అని ప్రశ్న వేయకూడదు. ఇంకా ఎందుకు శుభ సమయం అయింది అని చర్చిస్తే ఏం చేయాలి? మంచి గుడ్డలు కట్టారు కనుక శుభ సమయం. వెండి కంచం వెండి గిన్నె కొన్నారు పిల్లవాడికి. ఏ రోజు నుంచి పిల్లవాడికి అందులో అన్నం పెట్టమంటారు? మంచి రోజు చూడండి అన్నారు. కొన్న పూట నుంచి పెట్టండి అని చెప్పాను. పెద్దవాళ్ళు చూస్తారు, ఎందుకంటే అది వాడికి మంచి రోజు కాకపోతే వాడికి ఆ రోజున ఎందుకు కొంటారు? వాడు అమ్మేస్తారు మంచి రోజు కాకపోతే. ఇది సింపుల్ కామన్ సెన్స్.
అథ అత అంటే ఇటు పైన అంటే now are never అని అర్థం. ప్రారంభిస్తే విపులంగా ప్రారంభించండి, లేదా పంచాంగం చూసుకోదలుచుకుంటే వచ్చే జన్మ చూసుకోండి, ఇప్పుడు ప్రారంభించేది కాదని. బ్రహ్మసూత్రాల్లోనూ అంతే, దీంట్లో కూడా అంతే. కావాలంటే ఇప్పుడు ప్రారంభించండి, లేదా రేపు అనకండి, వచ్చే జన్మకు ఎప్పుడో చూద్దాం మళ్ళీ అన్నారు. అది అందుకోసం గ్రంథం డ్రామాటిక్గా మొదలెట్టారు వాళ్ళు. అథ అత ఇటు పైన భక్తి అంటే భక్తిని భక్తిని వ్యాఖ్యాస్యామహ అంటే వివరించుకొనుతున్నాము. ఇది మొదటి సూత్రం. రెండవ సూత్రంలో నిర్వచనం ఇస్తారు. సా త్వస్మిన్ పరమ ప్రేమ రూప. విడదీస్తే సా తు అస్మిన్ పరమ ప్రేమ రూప. సా అంటే ఆమె, అంటే తెలుగులో అది అని అర్థం. ఎందుకంటే భక్తి అనేది స్త్రీలింగం, ఇది కూడా స్త్రీలింగం వేస్తారు ప్రొనౌన్స్ కూడా. ఆమె టూ అంటే టూ అంటే ఏమిటి మరి ఏమన్నా అంటే అది ఉన్నదే, ఏమి లేదు అర్థానికి, అది మాత్రము అని అర్థం. అస్మిన్ అంటే ఈ సందర్భమున, అస్మిన్ అంటే భక్తి అనేటువంటిది ఇప్పుడు మేము ఏది చెప్పబోతున్నామో ఆ సందర్భంలో అర్థం ఏమిటంటే అంటున్నాడు. అంటే పాపం అప్పటికే భక్తి అనే పదం ఇష్టం వచ్చిన అర్థాల్లో ఎవరికి వచ్చినట్టు వాడు వాడటం వచ్చేసి ఉండాలి. ఏది ఈ సూత్రం సూత్రకారుడు ఇచ్చే రోజుకే ప్రతివాడికి ఎవడేది పూనకం వచ్చి జయ్యన ఎరిచేసి పడిపో పడిపోయినా కూడా వాడు భక్తి అని ఇట్లాంటివి వచ్చి ఉండాలి ఏమండి. అందుకని అస్మిన్ అంటున్నాడు అంటే ఈ సందర్భమున, అంటే ఇక్కడ మనం ఉపదేశం చేయబోతున్నాం చూడండి, ఆ సందర్భంలో భక్తి అనే మాటకు అర్థం ఏమిటంటే అని పరమ ప్రేమ రూప, పరమ ప్రేమ యొక్క రూపము. భక్తి అనేటువంటిది ఏ రూపంలో ఉంటుంది? పరమ ప్రేమ రూపంలో ఉంటుంది. ప్రేమ మేము ఎరుగుదాము, మరి పరమ ప్రేమ ఏమిటండి? మీరు ఎరుగుదాం అనుకుంటున్నారు కానీ మీరు ఎరగరు నాయనా, వినండి అన్నాడు. ఎందుకంటే ప్రేమ అంటే పిల్లలైంది తల్లిదండ్రులకు ప్రేమ, మనం ఎరుగుదాం. ప్రేమేనా? రైల్లో వెళుతున్నారు, ఇదివరకు అడ్డసు వాళ్ళు ఉండకుండా కిటికీలు ఉండేవి. అందులోంచి కుర్రాడు బయటికి తొంగి చూసి పడిపోయాడు. తల్లిదండ్రులు ఏం చేస్తారు? గొలుసులు అవుతారు, కానీ దూకుతారా? కనుక ప్రేమ అనటానికి have you any cheek with what dirty face you call love అన్నారు. ప్రేమ అనేది ఏమండి?
గంగలో భార్యాభర్త పిల్లలు పడవలు వేసుకుని ప్రయాణం చేస్తున్నారు. ఇది నలభై సంవత్సరాల కింద జరిగినటువంటి సన్నివేశం, పేపర్లో కూడా పడింది. పెడుతూ ఉంటే అందరికంటే చిన్న పిల్లాన్ని చొక్కాలు అవి విప్పి చేతులు పట్టుకుని తండ్రి ఆ గంగలో నీళ్లలో స్నానానికి ముంచాడు. ముంచి ముంచడంతోనే మొసలి పట్టుకుంది. అడిగాను, అక్కర్లేని కొంత చాలా ప్రయత్నం చేశారు పడవలో ఉన్న వాళ్ళంతా, ఆ పడవవాడు కూడా కలిసి ఏం చేసినా సరే మరి నీటిలో ఉన్న మొసలి అన్నాడు కదా, నేల మీద అయితే బయట కుక్క చేత భంగపడును, తానబలం కానీ తనబలం కాదనే అన్నాడు కదా, అది కుర్రాన్ని అది లాగేస్తుంది. లాగేస్తుంటే చివరికి తల్లి తండ్రి కలిసి ఎంతో లాగటానికి ప్రయత్నం చేసి చేతకాక వదిలిపెట్టేశారు. సురక్షితంగా ఒడ్డుకు వచ్చిరి. ప్రేమంటారా అండి అంటారు. అన్నీ బాగుండి వాళ్ళతో వాళ్ళు మనతో చేయి పట్టుకుని రోడ్డు మీద నడిచేస్తూ అక్కడ దాకా వెళ్ళి మళ్ళీ వెనక్కి నడిచేస్తూ ఉంటే చక్క పిల్లల మీద ఎంత ప్రేమ చూడండి, బజారుకి తీసుకెళ్తున్నారు తీసుకొస్తున్నారు, ఊరికి తీసుకెళ్తున్నారు తీసుకొస్తున్నారు. వాళ్ళ మానాన్ని వాళ్ళు బతుకుతూ ఉంటే మనం తీసుకెళ్తున్నాం మనం తీసుకొస్తున్నాం అని అంటున్నాం. తీసుకెళ్లే దాంట్లో తీసుకొచ్చే దాంట్లో మధ్యన గబాలన బస్సు కిందకి పరిగెడుతున్నాడు అనుకోండి, కళ్ళు మూసుకుంటాం కానీ మనం పరిగెత్తాం. మరి ప్రేమ అంటారా? ఎందుచేత ఎలాంటిది వస్తూ ఉన్నది అంటే, వాడు మన కొడుకు కాబట్టి వాడిని ప్రేమగా చూస్తున్నాం, అందుకని మనం చూసేది ప్రేమ కాదు. వాడు మన మనవడు కాబట్టి ప్రేమగా చూస్తున్నాం, అది ప్రేమ కాదు. ఆమె మన భార్య కాబట్టి ప్రేమగా చూస్తున్నాం, అది ప్రేమ కాదు. అతడు భర్త కాబట్టి ప్రేమగా చూస్తున్నాం, ప్రేమ కాదు. అంటే ఒక కారణం, ఒకటి సంబంధం మనం పెట్టుకుని దానితో మనం ప్రేమిస్తూ ఉన్నాం అని అనుకుంటున్నాం, దాన్ని మమకారాన్ని ప్రేమ అని అంటున్నాం, అది ప్రేమ కాదు. ప్రేమ అయినట్లయితే దుఃఖానికి కారణం అవుతుందా? భార్యాభర్త ఎంతో ప్రేమగా పెంచుకున్నారు కొడుకుని, పెంచుకుని పదేళ్లు వెతికి పెళ్లి చేశారు. పెళ్లి వాడికి వచ్చాక పదేళ్ళు పెళ్లి కూతురు వెతికారు. అంటే వాడికి పెళ్లి వయసు వెళ్ళిపోయింది. అంటే పెళ్లి కొడుకు అనటానికి వీలు లేకుండా పెళ్లిలో పెళ్లి తండ్రో పెళ్లి మేనమావ అన్నట్టుగా వయసు వచ్చేది. వాడికి పెళ్లి చేశారు కుర్రవాడికి. పెళ్లి చేసింది మొదలు కొడుక్కి తల్లిదండ్రులకి విరోధం వచ్చింది, మాట్లాడడం. ఏం చేత వాడు భార్య మాట వింటున్నాడు, మా మాట వినడం.
చూస్తున్నాం కదా ప్రపంచంలో నూటికి కనీసం పాస్ మార్కులు థర్టీ ఫైవ్ మంది తల్లిదండ్రులు అదే పని చేస్తున్నారు. అంచేత ఇన్నాళ్ల నుంచి వాళ్ళని మనం పెంచి ప్రేమతో పెంచామని అంటున్నామే, అది ప్రేమేనా? అదే కనుక ప్రేమ అయితే భార్య మాట వింటున్నాడు, మా మాట వింటం లేదని చెప్పి వాళ్ళతో వీళ్ళతోనూ రోడ్డు మీద వెళ్తున్నటువంటి ప్రతి ఇరుగు పొరుగు వాళ్ళతోనూ కూడా పశ్చిమూడ కొడుకులలో భాగం. అండ్ ఇంటర్ కేసెస్ చాలా ఉన్నాయి. మరి సంసార జీవితంలోనే ఉన్నాయి మంచి చెట్లకు కావాల్సిన, మనం ఎందుకు తరించడం లేదో కావాల్సినటువంటి మరమేకులు, శీలమేకులు, పంచశీలు అన్నాడు వాడు. ఐదు వరమేకులు కొట్టేసాడు చైనా వాడు. ఏదైతే పంచశీలాన్ని నెహ్రూ గారు పెట్టేటప్పుడు వాడు శీలలు కొట్టేశాడు. ఇప్పుడు ఎందుకు పరమ ప్రయోజనం కాదో, అది ప్రేమ ఎందుకు కాదో మనకి ఇప్పుడు తెలుస్తుంది. ప్రపంచంలో మనం పెట్టుకున్న సంబంధాల్లో ఏవైతే ప్రేమలను పిలుస్తున్నామో అవి ప్రేమలు కావు అని తెలుసుకోవాలి. ప్రేమ అనే మాటకు అర్థమైతే ఒక పలనాటి వీర చరిత్రను చదువుకుంటే కన్నమదాస్ అనే ఒక క్యారెక్టర్ ఉన్నాడు. బ్రహ్మనాయుడికి ఉన్నటువంటి కొడుకులలో మాలవాడైన కొడుకు. ఆ రోజుల్లో మమ్మల్ని మాలవాళ్ళని పిలిస్తే తంతాం హరిజనులు అంటే పొలిటికల్ ఫెలోస్ కాదు, వాళ్ళు మానవులుగా ఉండేవాళ్ళు, చాలా పెద్ద మనుషులు. మరి అతను బ్రహ్మనాయుడు ఎడల ఎలా ఉన్నాడో మనం చూస్తే ప్రేమ అంటే ఏమిటో. బ్రహ్మనాయుడు అతని ఎడలు ఎలా ఉన్నాడో తన హరిజన కుమారుడు ఎలా చదివితే అది ప్రేమ అంటే ఏమిటో తెలుస్తుంది. చూసారా, పెద్దల జీవితాలు చూస్తే ప్రేమ అంటే ఏమిటో తెలుస్తుంది. ప్రేమ అనే మాటకి వీడి ఎందు అని ఉండదు. ప్రేమ రెండు రకాలు. ఇక్కడ ఒక వస్తువు ఉంటే దాని ఎందు మనం ప్రేమ చూపిస్తాం, మనం దాన్ని ప్రేమ అంటాం. అలా కాక విషయేంద్రులు పెద్దవాళ్ళు వాళ్ళ నుంచి ప్రేమ అనేది కిరణాల్లాగా వస్తూ ఉంటుంది. దాని ఎందు ఎవడుంటే వాడి మీద పడుతుంది. కనుక మనం చెబుతున్న ప్రేమకి ఇక్కడ నారదుల వారు చెబుతున్న ప్రేమకి తేడా ఏమిటంటే, ఆబ్జెక్ట్ ఉంటే కానీ ప్రేమ ఉండదు మనకు. ప్రేమ ఎందు మిగతా ప్రపంచం అంతా కూడా ఉంటుంది వాళ్ళకి. దేని యందు ఎవరి యందు ప్రేమగా ఉన్నారండి అనే ప్రశ్న లేకుండా మనం ప్రేమగా ఉండగలం? నాకు చాలా ప్రేమ ఎక్కువ అంటే ఎవరి మీద అని అంటే అవతల ఒక వస్తువు వ్యక్తి ఉంటే కానీ మనకు ప్రేమ ఉండటానికి వీలు లేదు. వాళ్ళకి ఎలా కాదు, ప్రేమ అనేటువంటిది వాళ్ళల్లో యువతలకి రేడియేట్ అయ్యేటువంటి ఒకనొక ఎక్స్పీరియన్స్, స్వీట్నెస్, లైట్. దానికి దగ్గరికి వచ్చిన వాళ్ళంతా ఎక్స్పోజ్ అవుతారు. ఎవడొస్తే వాడు ఎక్స్పోజ్ అవుతాడు. కానీ కానీ ఫలానా వాడి ఎందు కాబట్టి ప్రేమ అనేది ఉండదు వాళ్ళకి. తేడా.
తేడా తెలిసిందా? ప్రేమ వాళ్ళ వాళ్ళలో ఉంటుంది తప్ప ఇంకోళ్ళ యందు ఉండదు. ప్రేమకు స్థానం ఏది? మన హృదయం తప్ప ఇంకోటి తలకాయ, ఇంకోటి కళ్ళు, మొహం అది కాదు. ఆమె చాలా బాగుంది కాబట్టి నేను ప్రేమించాను అన్నటువంటిది దాన్ని ప్రేమ అనరు. మమకారము, కామము మొదలైన పేరుతో అవి తక్కువ కాకపోయినా అవి వేరే వస్తువులు, దీనికి సంబంధించిన కావు. ప్రేమ వేరు. దేనికి దీనికి తేడా ఏమిటి అంటే, నేను వాడిని ఎంతో ప్రేమగా నా ప్రాణమిత్రుడుగా, ఆత్మమిత్రుడుగా చూసుకుంటున్నాను. అలాంటిది వాడు ఇంకో మిత్రుడితో సినిమాకి వెళ్ళాడు, గుండె తీసేసి కనిపిస్తుంది, నాలుగు పీక్కోపోతుంది. అంటే ఏంటి, వాడిని ఎందు వాడిని ప్రేమగా చూస్తున్నానంటే అర్థం వాడిని పొజెస్ చేస్తున్నాను అర్థం. లేకపోతే ఇంకో స్నేహితుడితో వాడు సినిమాకి వెడితే ఏడవటం ఎందుకు, జలసి ఎందుకు వస్తుంది? అట్లాగే ఉంటుంది. వాడంటే నాకు ఎంత ఆపేక్ష, అట్లాంటిది వాడు నాతో చెప్పకుండా వాడితో సినిమా పెడతాడా అని. నీకు నిజంగానే వాడు ఎంత ఆపేక్ష అంటే వాడు సినిమాకి నీకు ఆపేక్ష అయితే నీతో చెప్పకుండా వాడు వెడితే వాడిని క్షమించలేవా, వాడిని ప్రేమించలేవా? ఇంక నీ ప్రేమ ఏంటి, వాడికి ప్రేమ అంటే వాడు మరి వాడి బిహేవియర్ ఎలా ఉందండి, నేను ఇంత ప్రేమగా ఉంటే వాడు అలా చేశాడే ఇంకెందుకండి, ఇది ప్రేమ కాదు. ఇది ఏమిటంటారు? అనిమల్ ఇన్స్టింక్ట్, అంటే పొజెసివ్ ఇన్స్టింక్ట్. తల్లిదండ్రులు కొడుకుని ఒళ్ళో వేసుకుందామని చూస్తారు, పెళ్లి చేసుకునేటప్పటికి ఆ పని భార్య చేసేసింది అని చేత కొడుకుతో మాట్లాడుతుంది. దాన్ని ఏమనుకుంటున్నారు, వీళ్ళు ఎంత ప్రేమగా పెంచారు చిన్నప్పటి నుంచి అంటున్నారు. భార్య భర్తకి స్నానానికి నీళ్లు తోడుతుంది, వీపు రుద్దుతుంది, వంట చేస్తుంది, భోజనం పెడుతుంది. మా మామయ్య గారు పని ఉండేవాడు, మూడు భాషల్లో మహాకవి రమాకాంతాచార్య గారు, ఉత్తరసైడ్ దగ్గర తహసీల్దార్గా చేశారు జి రమాకాంతాచార్య గారు. ఆయన పోతూ ఉండేవాడు. ఇంటి యజమాని అంటే గుర్రం లాంటి వాడు, భార్య బండి లాంటిది, పిల్లలేమో బండిలో కూర్చున్నటువంటి ప్రయాణికులు లాంటి వాళ్ళు అని చెబుతూ ఉండేవాడు. చిన్న కథ. బండి వాడు ఏం చేస్తాడంటే గుర్రానికి రాత్రిపూట మాలిష్ చేస్తాడు, సాయంత్రం పూట మాలిష్ చేసి వేడి నీళ్లు పోస్తారు. అయిన తర్వాత ఉలవలు ఉడకబెట్టినటువంటి సంచిలో పెట్టి వేడివేడిగా మూతి దగ్గర పెడతారు. ఇంటి యజమానికి భార్య అలా చేస్తున్నారు. అప్పుడు ఆ గుర్రం గారు ఏమనుకుంటారట, నాకు ఈ యజమానికి నా మీద ఎంత ప్రేమ అని ఈ అని తగిలిస్తుంది అని చెప్పేవాడు.
లేకపోతే మొన్న మర్నాడు వాడు మళ్ళీ బండికి తిన్నగా కట్టడానికి ఫిట్ కాడేమో అని భయంట ఈ బండి వాడికి. అది గుర్రం మీద ప్రేమ అంటే అన్నాడు. గుర్రెని బాగా బలిసేట్టు ఎందుకు పెంచుతాడు? గుర్రె మీద ప్రేమ అది. వాడును జీవరాశులందరినీ పశువులు అనుకుని యేసుక్రీస్తులా పశువుల కాపర్లా చూస్తారా? ప్రతి బుచ్చరూపును యేసుక్రీస్తు లేట చూస్తాడు? యేసుక్రీస్తు గొర్రెలు తప్పిపోకుండా చూస్తాడు. తప్పిపోని గొర్రెలు వెయ్యి ఉంటే ఒకటి తప్పిపోతే దానికోసం కూడా వెళ్ళొస్తాడు అన్నాడు. గొర్రెల కాపరి ఏంటి మంచి గొర్రె అంటే ఏమిటి? పండగ వస్తుంది. ప్రేమ అంటే మనం అందరం ప్రేమను పెంచేటువంటి మాటకు అర్థమయ్యి అన్నాడు. కొడుకు ఏంది మనకి ఇంత ప్రేమ ఎందుకున్నదంటే వాడు ప్రయోజకుడు అవుతాడు, అక్కడికి వస్తాడు, మనకి శక్తి తగ్గిపోయినప్పుడు వాడు పనికొస్తాడు. అంతా కూడా పొజెసివ్ అండ్ సెల్ఫిష్ మోటివ్ అంతకంటే. అందుకని దాన్ని అంతా మీరు ప్రేమ అంటున్నారు కనుక పరమ, నేను దీన్ని పరమని కూడా యాడ్ చేశానన్నాడు. మీరు చెబుతున్న ప్రేమకి నేను చెబుతున్న ప్రేమకి ఉన్నటువంటి తేడా సూచించడం కోసం దీనిని పరమ ప్రేమ అంటున్నాను అన్నాడు నారదుడు. ఎందుకంటే మనం ఎరుగున్నటువంటి దాన్ని ప్రేమ అంటున్నాం మనం. ఈ వరల్డ్ is already polluted. దాని నుంచి వేరే చెప్పాలి కదా. ఇది ప్రతివాడు కమ్యూనిస్ట్ అనే పదం వాడుతున్నాం. మరి లెనిన్ వాడాడు, ఇలాగే వాడాడు, పరమ ప్రేమ అన్నట్టుగా వాడాడు. ప్రతి చౌకబారు మరి మొదటి కమ్యూనిస్టు కూడా ఆ పదం వాడతాడు కదా, మరి లెనిన్ వాడినట్టే వాడతాడా? లెనిన్ చక్కగా లెనిన్ వాడినట్టు వాడాడు. కానీ వాడికి వీడికి తేడా ఏమిటో ఇది అంతే. పరమ ప్రేమ అనేటువంటి పదం ఎందుకు వాడుతున్నాం అంటే, ప్రేమ అనే పదం లోకంలో సంసార జీవులంతా ఎందుకు వాడతారో మాకు తెలుసు, అది కాదు అని చెప్పడం కోసం అని చెప్పి పరమ ప్రేమ వాడుతున్నాం. ఇంకా మనం చెప్పుకున్నటువంటి రెండు రకాల జీవులు ఉన్నారే, దానివల్ల మనకేం వస్తుంది? ఏది యోగాభ్యాసం చేయటం వల్ల, వేదం చదువుకుంటాం వల్ల మనకేం వస్తుంది? కసరత్తు చేయటం వల్ల మనకేం వస్తుంది? చదువుకుంటాం వల్ల మనకేం వస్తుంది? ఉద్యోగం చేయటం వల్ల మనకేం వస్తుంది? హైదరాబాద్ వెళ్ళి రావటం వల్ల మనకేం వస్తుంది? ప్రమోషన్ మొదలైన ఈ మనకి ఏమొస్తుంది దీనివల్ల, మనకేమొస్తుంది దీనివల్ల అనేటువంటి వాళ్ళ ప్రేమ వేరు. దాన్ని ఎలాగో ప్రేమ అనేటువంటి పదంతో మీరు చెబుతూ ఉన్నారు కనుక ఆ రెండవ దానికి ప్రేమను తెచ్చడం కోసం పరమ ప్రేమ అని చెప్పాం. దాని యొక్క రూపము భక్తి. భక్తి అనగా పరమ ప్రేమ యొక్క స్వరూపము అనే మాటకు ప్రయోజనము ఆశించని ప్రేమ యొక్క స్వరూపము.
పరమ ప్రేమ, డివైన్ లవ్. ఎందుకంటే భగవంతుడు మనని చేస్తూ ఉన్నది అదే. అంటే మన యందు తానే ఉంటున్నాడు, కానీ మనంగా ఉంటున్నాడు. ఎంచేత మనం ఉంటామనే సరదా మనకి వీలు కొంచెం కష్టం, అలా ఉంటాం. మనం బతుకుతూ ఉన్నట్లుగా మన సరదా కూడా తీరాలి కదా. వాడే ఉంటూ మనంగా ఉంటున్నాడు. మనంగా ఉండటం కోసం వాడుగా మర్చిపోతున్నాడు కొంచెంసేపు. అందుకని డివైన్ లవ్, పరమ ప్రేమ అనేటువంటి మాట పెడతాను. వాడు తప్ప ఇంకేమీ లేదు. మనం ఉంటూనే ఉంటాం. భగవంతుడు సర్వం ఈ సమస్తం వాడు తప్ప ఇంకేం లేదు. కానీ మరి మనం ఎక్కడ ఏది వసూలు చేయాలో తినగా వసూలు చేసుకుంటూ ఉంటాం కదా వాడి దగ్గర నుంచే. వాడు అలా కాకుండా వాడు తప్ప ఇంకేం లేని స్థితిలో ఉండి వీళ్లల్లో ఎవరి దగ్గర ఎవడు ఏది వసూలు చేసుకున్నా ఎవరిని అవుననడు, ఎవరిని కాదనడు. ఎందుకంటే వీళ్ళు సరదా ఉన్న చోటు కొట్టుకుంటారు, తిట్టుకుంటారు, తలకాయలు కట్టకట్టమని బదలు కొట్టుకుంటారు. వాడు కూలించి బదలు కొట్టిన తక్కర్లేదు. రాగద్వేషాలు ఉంటే వీడి తల వాడు, వాడి తల వీడు బదలు కొట్టేస్తారు, కూలి డబ్బులు ఉండవు. రాగద్వేషాలు వచ్చినాయనుకోండి, ఈ రెండు పార్టీల్లోనూ రాగద్వేషాలు వచ్చాయి కనుక వీళ్ళని శిక్షిస్తున్న కాక అని భగవంతుడు అనుకోక్కర్లేదు. ఆ రాగద్వేషాల వల్లే వీళ్ళు వాళ్ళని వాళ్ళు వీళ్ళని కూరగాయలు పేలిపోయేట్టు చేస్తారు. అంటే తమాషాగా కూలి అక్కర్లేనటువంటి ఆత్మశిక్ష. అది అవునన్నాడు, ఇది కాదన్నాడు. ఓపికన్నంత వరకు తిట్టుకుంటారు, ఓపికన్నంత వరకు కొట్టుకుంటారు. ఆ పక్క వాళ్ళని గురించి ఓపికన్నంత వరకు చూతాను అంటే ఆ పక్క ఆయన ఇటువంటి వాడు వంద మందికి చెబుతాను, రెండు వందల మందికి చెబుతాను. ఆ ప్రసాదరావు మాట వినకండి, ఏ ఇల్లు కట్టేశాడు, లక్ష సంపాదించేస్తున్నాడు చెబుతాను. పది మందికి చెప్పాను, వంద మందికి చెప్పాను, రెండు వందల మందికి చెప్పాను. ఆ పై నిరసన వచ్చి మానేస్తానా లేదు? ఇంకే కనుక పరమ ప్రేమ రూపం అనేటువంటిది భగవంతుడు మన యందు ఉన్నటువంటి ప్రేమ రూపం. ఎవరి యందు కూడా అవునని కాదని భగవంతుడు ఎందుకు అన్నాడంటే అందరూ వాడి రూపమే కనుక, అందరుగాను వాడు ఉంటున్నాడు కనుక ఎవడి సరదా వాడు తీర్చుకుంటున్నాడు. అది అయిన తర్వాత అనుగ్రహం అనేటువంటి పేరుతో వీడు పట్టుకుంటున్నాడు. అప్పుడు ఈ విశ్వ ప్రేమ అనేటువంటిది వస్తుంది. దీనికి దానికి తేడా ఏమిటి? ప్రేమను పొందటం అనేటువంటి దుర్బుద్ధి మొదటి దాంట్లో ఉంటుంది, ప్రేమను ఇవ్వటం అనేటువంటి సద్బుద్ధి రెండవ దాంట్లో. ఇంతే తేడా. మన ప్రేమ అర్పింతుముగాక, మన ప్రేమ చెల్లింతుముగాక అని ఉంటుంది ఇక్కడ. ఇక్కడ మన ప్రేమను పొందుదుముగాక అంటే అంటే what is due to us వసూలు చేసుకుందుముగాక అని ఉంటుంది.
అందుకని ఇది కాదు అది అని చెప్పడం కోసం పరమ ప్రేమ రూప. ఇంకా ఇప్పుడు ఆ సూత్రంలో రీడింగ్ ఒకటి తేడా ఉన్నది. పరప్రేమ రూప అని కొందరు అమ్మా అంటే తీసేస్తారు, కానీ తర్వాత వచ్చేటువంటి వాటికి అర్థం సరిపోదు సందర్భంలో. అందుకని ఈ రీడింగే మనకు కరెక్ట్. అమృత స్వరూప చ చ అంటే మరియు, పై సూత్రంలో చెప్పినటువంటి అర్థం కాక ఇంకా కూడా కొంత చెప్పవలసింది ఉంది. అంటే దాని క్వాలిఫికేషన్ ఇంకా అయిపోలేదు. ప్రతి ఒక్క డెఫినేషన్ ఇచ్చాడు, కానీ ఇంకా మిగిలింది కూడా చూస్తున్నాడు. చ అంటే మరియు, అమృత స్వరూప అమృతము యొక్క స్వరూపము కూడాను. అంటే అర్థం ఏంటి? మృతి లేని స్వరూపము కలది, అంటే అంతము లేనిది, అయిపోనిది. ఈ చెప్పబడినటువంటి ప్రేమ ఏదైతే ఉందో భక్తి అనేది, ఇది ప్రేమ కన్నా వేరే పరమ ప్రేమ అని ఎందుకు పేరు పెట్టామంటే, నీకు ఒక మాట అది అబ్బాలే కానీ అబ్బిన తర్వాత ఎవరి ఎందైనా సరే మీ దృక్పథం ఇవాళ ఎలా ఉందో రేపు అలాగే ఉంటుంది, ఏడాది తర్వాత అలాగే ఉంటుంది, పదేళ్ల తర్వాత అలాగే ఉంటుంది, ఇరవై ఏళ్ళ తర్వాత అలాగే ఉంటుంది, చిటికేరి శరీరం వదిలిపెట్టబోయే ముందు కూడా అలాగే ఉంటుంది. అంచేత మృతి లేదు ఆ భావానికి. శరీరం పోతుంది కానీ ఆ భావం పోదు. అది అమృత స్వరూపం అంటే. లేకపోతే మామూలుగా లోకంలో మనం ప్రేమని ఎరుగున్నటువంటిది ఉన్నదే ఎన్నాళ్ళు ఉంటుంది? కొడుకు మీద తల్లిదండ్రులకు ప్రేమ ఎన్నాళ్ళు ఉండేను? వాడికి పెళ్ళయి వాడి సంపాదనలో పడి వాడు ఉద్యోగం వాడు వ్యాపారం వాడు చేసుకుంటూ ఉంది, వాడు మనతో చెప్పకుండా పనులు చేసుకుంటున్నట్ట అంత అంతవరకే హ్యాపీ వాడితో మాట్లాడాలి అంతే కదా. పైగా భార్యతో సంప్రదిస్తున్నట్ట తన వ్యాపారం గురించి. అది భార్యతో కాదు పరస్త్రీతో సంప్రదిస్తాడు, ఆ పళ్ళు రాలగొట్టేవాడు. వాడు భార్య మాట వింటాడండి, చాలా అవమానంగా చెబుతారు చావటాలు మన ఆంధ్రదేశంలో. భార్య మాట కాక ఇంకో వాడి మాట వినాలి, అప్రతిష్ట కదా. బాగుపడాలంటే ఏదంటే భార్య మాట వినాలి, భార్య భర్త మాట వినాలి. పైగా కొంతమంది అడవి ముండా కొడుకుల దృష్టిలో భార్యని తిట్టి కొట్టి చేయనటువంటి వాడు నపుంసకుడు కింద లెక్క మన తెలుగుదేశంలో. ఎన్నున్నాయి. మళ్ళీ వెస్ట్ జర్మనీలో చూశాను ఆ లక్షణం. ఆయన ఏమన్నా రోజు బాధేస్తూ ఉంటాడు, ఇట్లాగ బాధేస్తారు అడిగితే మొహాడండి, భార్యను కొట్టని వాడు వాడు మొగాడు ఏమిటండి, సరిగ్గా మా ఆంధ్రులు లాంటి వాళ్ళు మీ వెస్ట్ జర్మనీ.
వాళ్ళకు ఉన్నటువంటి పని చేయగల సామర్థ్యాన్ని మైనస్ తీసేస్తే మిగిలిన లక్షణాల్లో తెలుగు వాళ్ళకు ఉన్న లక్షణాలు వాళ్ళకు ఉన్నాయి. జర్మన్ వాళ్ళలో వాళ్ళు పని చేయగలిగినటువంటి లక్షణం మనకు లేదు, కానీ ఈ లక్షణం సమానం. అమృత స్వరూప స్నేహితులు, వాడు నేను క్లాస్మేట్లే, ప్రాణం అండి, విడిచిపెట్టి పది రోజులు కూడా ఉండలేము అన్నాడు కూడా. ఏది యూనివర్సిటీ నుంచి వచ్చేసాక నాలుగైదు నెలల్లో మన ఫ్రెండ్ని గురించి క్లాస్మేట్ని గురించి చెప్పుకుంటున్నాం. పదేళ్ళు అయిన తర్వాత మీ క్లాస్మేట్ ఫ్రెండ్ ఎట్లా ఉన్నాడు రా అంటే ఇంకా దారి వాడిది. ఏమైంది, మా ఇద్దరం ప్రాణం అన్నావు, ఓ ఉండలేదు అన్నావు, ఉండవన్నావు, ఉండలేవు అన్నావు అంటే మరి అప్పుడు ఇలా అన్నావు కదా అంటే ఏ ఏ కొరతనం మనకేం తెలుసు అంటే ఇప్పుడు అంటే అప్పుడే తెలియదని ఇప్పుడే తెలుసునని ఒక ఇడియాటిక్ నేచరు. అంటే ఏమైనా మనకి తెలియటానికి అవకాశం ఉన్నా దాన్ని కూడా బోల్తా తోసుకుంటున్నాం. అప్పుడే మనకి ఏం తెలియదని ఇప్పుడు చెబుతున్న స్టేట్మెంట్లో మనకి తెలుసునని. కానీ సుఖపడటానికి కావాల్సిన సామగ్రి తగ్గిపోయింది, బోల్తా దోసుకుంటున్నాం అని తెలియదు. క్రమంగా ఏం చేస్తున్నాం కాలక్రమంలో వాడి ఎందు అభిప్రాయం మారింది. ఎందుకు మారింది? వాడికి మన యందు శ్రద్ధ లేదని తెలుస్తుంది. ఇది మనకు వాడి ఎందున్న ప్రేమ యొక్క లక్షణం. ప్రేమ అనే మాటకి our dirty meaning it our dirty cheek this is. అంటే వాడికి మన యందు శ్రద్ధ ఉంటే వాడి యందు మనకు ప్రేమ ఉంటుంది. ఇది మనం దిక్కుమాల ప్రేమ ఇటువంటిది ఉండే పోయే వాడికి వాడి ఎందు ఎందుకు మన యందు శ్రద్ధ ఉన్నటువంటి వాడి మీద ఉండే ప్రేమ ఉండకపోతే డబ్బులు పారేస్తే ఇస్తాడు ఆ గోపినాథ్ లాడ్జింగ్ లో ఆ ప్రేమ బోల్డంతా ఇకా పట్టుకొస్తాడు, స్థలం కొడతాడు. ఇది ఆ ట్రేలో ఇంకో అర్ధ రూపాయలు పడేస్తే చివరికి ప్రేమగా అంతకంటే నిజమైన ప్రేమ ఇప్పుడు మనం చెప్పింది ఏమండి? ఆ బేరర్ ట్రేలో అర్ధ రూపాయలు పడేస్తే వాడు సలాం కొట్టేటువంటి ప్రేమ కన్నా నిజమైన ప్రేమ ఏది? వాడు నా యందు శ్రద్ధ చూపించలేదు కనుక వాడి యందు మనకి ప్రేమ ఎందుకు అనేటువంటి ప్రేమ. పిల్లల యందు అలాంటి ప్రేమ చూపిస్తాం, స్నేహితుల యందు అలాంటి ప్రేమ చూపిస్తాం, కొలీగ్స్ ఆఫీసులో మనతో పనిచేసేటువంటి వాళ్ళ యందు ఎంతవరకు నువ్వు పక్క వాడితో మనకి ప్రేమ, వాడికి మనకి ప్రమోషన్లో మీసాల బ్రాకెట్ పెట్టే వరకే. ఎవరికి ఇవ్వాలి అంటే బ్రాకెట్ చేశారంటే వాడితో వీడు మాట్లాడు వీటితో అందులో తెలుగు వాళ్ళు అసలు మాట్లాడే కదా, ఓడికి తెలియకుండా వాళ్ళు ఇద్దరం కూడా హైదరాబాద్ ఢిల్లీ వెళ్తాం అదే అదే ప్లేన్లో.
ఎందుకని వాళ్ళు వడగట్టడానికి వీడు, వీళ్ళు వడగట్టడానికి వాడు. ఏమైంది ఇంతకు ముందు వరకు ప్రేమ? ఆఫీసులో ఇద్దరికి ప్రమోషన్కి ఒక బ్రాకెట్లో పెట్టారు సార్. పెడితే వాడికి వస్తే వీడు సంతోషించేటువంటిది ప్రేమ, లేకపోతే అక్కడ దాకా వచ్చి బ్రేక్ అయ్యేది ప్రేమ. అది నారదుడు మనం వేసుకున్నటువంటి ప్రశ్న. ఏది ప్రేమ అయితే మీ జీవితం సుఖం ఉంటుంది. సుఖం లేకపోతే లేకపోతే మనకి ప్రమోషన్ రావాలి కానీ అని అనుకున్నట్లయితే good bye to your donkey logic. సుఖం వాడికి కావాలంటే ప్రమోషన్ కావాలి కానీ, సుఖం వాడికి కావాలి కానీ మనీ కావాలి కానీ, సుఖం వాడికి కావాలంటే శుభ్రంగా ఇల్లు కట్టుకుంటాం మొదలైన కావాలి కానీ సుఖం సుఖం అంటారంటే ఊరుకో అన్నా అంటే క్వశ్చన్ లేదు. అంటే అంత ఇడియట్ లాగా మనం ఆలోచించేటువంటి లక్షణం వచ్చినప్పుడు రెండు కాళ్ళతో పుట్టి కూడా ఇక క్వశ్చన్ లేదు, వాళ్ళకి మనకి డైవర్ట్ అయిపోతుంది. మనం వాళ్ళని అర్థం చేసుకునేందుకు కానీ అవకాశం ఎక్కడ ఉండదు, మధ్య పెద్ద గండి ఉంటుంది. అలాంటప్పుడు.